హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. చూడండి మా జూలి బాబు ఇంకా అస్తమాలు నిద్రేనండి, నిద్ర. అన్నానికి కూడా రాడు, అన్నం కూడా నిన్న పెట్టాలి వీడికి వచ్చి కదరా. అరే జూలు జూలు జూజు జూలు దా దా దా. చూడండి అసలు నిద్ర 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 నిద్రపోతుంటాడు ఫుల్. ఏ అమ్మా అలా ఉన్నవే? చూడండి అసలు వీడు ఏంటో పాపం, పొద్దున్నుంచి సాయంత్రం వరకు నిద్రపోతూనే ఉన్నాడు. ఏమో ఆడు గోకేసుకున్నాడు రాత్రి, మళ్ళీ స్ప్రే కొట్టా కొద్దిగా హెయిర్ అయితే బ్యాక్ సైడ్ వస్తుందండి, కానీ ఇంకా ఫేస్ మీద గట్ట ఏదో లైట్ లైట్ కనపడుతుంది. కాకపోతే ఈ బ్లాక్ ఈ మచ్చలు ఇవన్నీ పోతేనే కానీ. ఏమ్మా మా వాడు చూడండి అసలు నిద్ర, నిద్రకే బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే ఈడేనండి. ఏంటిగా అమ్మా ఏడుతున్నావా? చూడండి ఈడు ఇప్పుడే వాకింగ్ తీసుకెళ్ళొచ్చామండి. ఆమ్ తిన్నాడు, పడుకున్నాడు. ఇప్పటి వరకు వాళ్ళ డాడీతో ఆడుకున్నాడు. బయటకు వచ్చి ఒక ఐదు పది నిమిషాలు ఆడతాడండి అంతే, ఇంకేం ఆడు. మళ్ళీ వెళ్ళి పడుకుని పోతాడు. ఈగలు ఎందుకు వస్తున్నాయిరా? ఏ రజూలి మీ ఫ్రెండ్స్ని రమ్మన్నావేంటి? వాకింగ్కి వెళ్ళినప్పుడు బో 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 అని మరి ఏ కదరా నువ్వు పిలిచావు కదరా, వచ్చేస్తుంది కోపం వచ్చింది నీకు, నీ ఫ్రెండ్సే అవి కూడా. చూడండి మా జూలీ బాబు ఫుల్ డీప్ స్లీప్ అండి. పాపం పిల్లోడు పొట్ట ఒళ్ళు అంత పెరుగుతుంది కానీ ఏమో డివార్మింగ్ చేద్దామా అడిగి చేపియాలా ఆయన్ని అడిగి.
అంత ప్రేమ కూడా ఉండట్లేదండి వీడికి. రాంగ రాంగ ఎంత నటిస్తున్నాడు చూడండి అసలు. కనీసం మన ఇదివరకైతే ఫస్ట్లో వచ్చిన కొత్తలో మనిషిని చూడంగానే అసలు వచ్చేసేవాడు. ఇప్పుడు డిమాండ్ చూడండి, వాడి దగ్గరికి మనం వెళ్ళాలి, మన దగ్గరికి రాడు. కాకపోతే ఎంత ట్రీట్మెంట్ వాడుతున్నా కూడా పాపం ఆ దురదలు వచ్చేసి అది ఒక్కటే తగ్గట్లేదండి. వాడేమో ఫస్ట్ నుంచి చూపించుకుంటే వాళ్ళు సరిపోయేది, వాళ్ళు ఫస్ట్ నుంచి చూపించకపోవడం ఇప్పుడేమో ప్రాబ్లం అయిపోయింది బాగా.
మెయిన్ వాడికి కాదు కాదు బావా, వాడికి ఏంటంటే ఎఫెక్షన్ కూడా లేక మన దగ్గరికి రావట్లేదు.
అసలు బాగా లేట్ అయిపోయిందండి అసలు చాలా. ఎంత ఇదిగోండి ట్యూబు ఇది వాడుతున్నాం,
అర్థమైందా నీకు?
ఇదిగోండి ఇది కూడా ఇది ఇచ్చారు,
వాళ్ళు సరిగ్గా చూడలేదు కదా, అందువల్ల వీడు మనుషులు నమ్మట్లేదు.
ఇదిగోండి ఇది ఇచ్చారు, ఇది కూడా ఇది ఒకటి ఇచ్చారండి, అది వాడుతూనే ఉన్నాం అన్నీ. ఇది ఒకటి తర్వాత హిమాలయ వాళ్ళది, ఇదిగోండి ఇది హిమాలయ వాళ్ళ అన్నీ వాడుతున్నాం. అయినా కూడా మందు బిళ్ళలు మళ్ళీ కోసం మళ్ళీ వీడికి సిరంజి, మళ్ళీ వీడికి సిరంజితో వేయాలి. మన మన గారు మామూలుగా పాలల్లో వాటిలో వేస్తే ముట్టుకోరు మళ్ళీ అట్లా. మేరా మన ఏడుపు తక్కువ ఏమి ఉండదు వీడికి, మళ్ళీ ఒక ఏడుపు మళ్ళీ మాకు. మేరా రింగు దా, ఇదివరకు రింగు అనగానే వచ్చేవాడు, ఇప్పుడు అసలు అది కూడా లేదు. అబ్బో మామూలు డిమాండ్ కాదండి వీడికి, ఫుల్ డిమాండ్ పర్సన్. ఇదండి మా వీడియో. నచ్చితే హైప్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.